నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా పల్లవి.
గురుగారు, విశాఖ నక్షత్రం వాళ్ళ లక్షణాలు, స్వభావాలు అసలు ఎలా ఉంటాయి, అది కొంచెం వివరించేసేయండి.
విశాఖ ఎక్స్ప్రెస్ ఎప్పుడైనా ఎక్కావా?
ఎక్కాను, ఫాస్ట్గా వెళ్తుంది దూసుకొని,
విశాఖ ఫాస్ట్గా దూసుకుని వెళ్తుంది విశాఖపట్నం వరకు ఎప్పుడు కూడా ఫుల్ రష్. అలా విశాఖ నక్షత్రం వాళ్ళకి ఫుల్ బిజీ అంతా, ఎప్పుడు చూసినా బిజీ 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 అంటారు.
ఓ,
వాళ్ళతో ఫ్రెండ్షిప్లో ఫోన్, వాళ్ళ ఫోన్ ఎప్పుడు ఎంగేజ్ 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 వస్తూనే ఉంటుంది. విశాఖ నక్షత్రం
అంటే మా వెంకటేశ్వర సార్ లాగా. ఓకే.
వెంకటేష్ సార్ లాగా. అయితే డిమాండ్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎలా అంటే ఈ విశాఖ నక్షత్రం వాళ్ళకి డిమాండ్. గురువు నక్షత్రం ఇది, గురు మహాదశతో ప్రారంభమవుతుంది.
అంటే చాలా వినయంగా ఉంటారు.
వినయంగా ఉంటారు. వృశ్చిక రాశి, వృశ్చికం అంటే ఏంటి?
తేలు.
తేలు, తేలు కుట్టినట్టు కుట్టేసి వెళ్ళిపోతారనమాట. తెలియదు ఎవరు కుట్టారో.
ఓహో, అది కూడా ఉంటుందా?
ఎప్పుడైనా సరే తేలు కొడుతుంది, నొప్పి తెలుసు, నొప్పి తెలుసుకునే లోపల తెలిపొద్ది.
తెలియదు.
ఆ విధంగా ఈ యొక్క విశాఖ నక్షత్రం వాళ్ళకి బుర్ర చాలా ఎక్కువ ఉంటుంది, చదువుల్లో ఫాస్ట్ ఉంటారు, తెలివితేటలు ఎక్కువ ఉంటాయి. ఎందుకనంటే గురువుకు సంబంధించింది, నిజాయితీ ఉంటుంది, లాయల్టీ ఉంటుంది. మ్యారేజ్ 25 సంవత్సరాలు దాటాలి పెళ్ళి అవ్వాలంటే. ఆ తర్వాత మీకు అందం ఎక్కువ ఉంటుంది.
<laughs>
విశాఖ నక్షత్రం కొంపతీసి నీదేనా విశాఖ నక్షత్రం?
కాదు.
అయితే ఈ విశాఖ నక్షత్రం వాళ్ళంతా కూడా వీరికి గురు మహాదశతో ప్రారంభమైంది కాబట్టి వీళ్ళ చదువుల్లో ఆ గురువు కనుక మంచి స్థానాల్లో కనుక ఉన్నట్లయితే చిన్నప్పుడు పాపం వాళ్ళ చదువు బాగా వెళుతుంది, మంచి కష్టాలు లేకుండా వెళ్తారు. ఆ తర్వాత వచ్చేటటువంటిది 19 సంవత్సరాలు శని మహాదశ జరుగుతుంది. కాబట్టి ఆ శని మహాదశలో కాస్త కష్టాలు అనేటటువంటిది వీళ్ళు పడ్డానికి ఎక్కువ ఉంటాయి. వీళ్ళకి చర్మ వ్యాధులు రావడానికి అవకాశాలు ఉంటాయి. అందువలన రోజు స్నానం చేయాలి. అయితే అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు మనకు చాలామంది వాటర్ తక్కువగా ఉంటుందని స్నానాలు చాలామంది చేయరని, ఎప్పుడో తక్కువ చేస్తారని అంటూ ఉంటారు.
అవును.
అలాగే కాలేజీ హాస్టల్లో పిల్లలు కూడా, ఇండియాలో పిల్లలు కూడా, మా స్టూడెంట్స్ అందరూ కూడా స్నానాలు ఎగ్గొట్టేస్తారు. పొద్దున్నే మార్నింగ్ 5 o'clock క్లాసులు పెడితే ఇంకేం చేస్తారు వాళ్ళు మొహం పాపం. అందువలన వీళ్ళకి చర్మ వ్యాధులు రావడానికి అవకాశాలు ఉంటాయి. తామర పేరున్నావు ఎప్పుడైనా? గజ్జి తామర ఎలాగా అది ఎలాగా పెంకు ఉంటుంది చూడు, ఇంటి మీద పెంకు, ఆ పెంకు పెట్టి గోక్కుంటారు, అంత అంత దురద వచ్చేస్తుంది అనమాట.
వినున్నాను గురుగారు. చేతి మీద రింగ్ వామ్ లాగా వస్తుంది. ఆహా. ఓహో.
జాలిం లోషన్ ఇలాంటివన్నీ ఉంటాయి. తొక్క యాసిడ్ అనమాట, అది వేసేస్తే మొత్తం యాసిడ్, అంత దురద వచ్చేస్తూ ఉంటుంది. అంటే విశాఖ నక్షత్రం వాళ్ళకి చర్మ వ్యాధులు రావడానికి అవకాశాలు ఉంటాయి.
అలాగే డయాబెటీస్ కూడా రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎక్కువ ఆలోచించకూడదు, అనవసరమైనటువంటి స్నేహాలు చేయకూడదు. అండ్ స్ట్రైట్ ఫార్వర్డ్గా వీళ్ళు ముందుకి వెళ్తారు.
ఆహా!
ఇకపోతే దాన కార్యక్రమాలు అనేటటువంటివి కాస్త చేస్తారు. Vishakha Nakshatram వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళ సోదరులు బాగా డెవలప్ అవడం అనేటటువంటిది జరుగుతాయి. అలాగే Vishakha Nakshatram కూడా గురువుకు సంబంధించింది కాబట్టి వీళ్ళ పిల్లలు కూడా మంచిగా స్థిరపడడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి చాలామందికి కోడళ్ళు వస్తారు. కోడళ్ళు చాలామంది మంచి అనుకూలంగా చూడడం, కూతుర్ల కంటే కూడా మంచిగా అనుకూలంగా చూడడం అనేటటువంటిది ఈ Vishakha Nakshatram అంటే ఏంటి? ఆకర్షణ, ఆకర్షణ, ఆకర్షణ అనమాట, గురుగ్రహం కాబట్టి.
ఆ!
కాబట్టి ఆ విధంగా కొంచెం విజ్డమ్ అనేటటువంటిది ఉంటుంది. పెరిగేటటువంటి పరిసరాలు, మనం తిరిగేటటువంటి పర్సన్స్, మనము చేసేటటువంటి విధానాలు, ఆలోచించే ప్రక్రియల ద్వారా ఈ మనిషి గొప్పవాడవడం అనేటటువంటిది ఉంటుందమ్మా. Vishakha Nakshatram వాళ్ళు సక్సెస్ఫుల్ అయిపోయి నో ప్రాబ్లం.
అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు కొంచెము చర్మ సమస్యల వ్యాధులు వస్తాయంటున్నారు. ఇంకా వాళ్ళు ఆలోచనల విధానం ఎక్కువ ఉంటుంది అంటున్నారు. మానసికంగా కొంచెం ఒత్తిడి ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిదంటారు గురుగారు?
ఇది గురుడికి సంబంధించినటువంటిది కాబట్టి గురుబలం తక్కువగా ఉన్నటువంటి వాళ్ళు, అంటే గురువు ఉండేటటువంటి శత్రుక్షేత్రాలు అవన్నీ మంచి ప్లేసులు కాకపోతే అలాగే మిగతా వాళ్ళంతా కూడా Vishakha Nakshatram కాబట్టి గురు జపం చేసుకోవాలి, గురు స్తోత్రాలు చదువుకోవాలా. గురువుకి కిలోంపావు శనగల్ని పసుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు దానం చేసుకోవాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళ ఇళ్లలో జరిపించుకోవడము లేదా తారా మంత్రాన్ని జపించడము మంచిది. అలాగే రావి చెట్టుకు చాలా ప్రాధాన్యత. రావి, మేడి, వేప, ఉసిరి, ఈ చెట్టులో జమ్మి, ఇలాంటి చెట్లు ఏదుంటే అది రావి దొరికితే మరీ మంచిది. దానికి జాగ్రత్తగా చేసుకుంటే, జమ్మి కూడా చాలా జాగ్రత్తగా చేసుకున్నట్లయితే మరి గురువారం నాడు కూడా ఈ యొక్క మేడి చెట్టుకి ప్రదక్షిణాలు కనుక బాగా చేసుకున్నట్లయితే చాలా బాగుంటుందమ్మా.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.